హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉప్పాడ చిన్నోని. ఈ రోజు అయితే మేము Tuna fish కూర అయితే వండుకుంటున్నామండి. ఇప్పుడైతే దీన్ని చేయబోతున్నాము. ఇప్పుడు మా బోట్ అయితే తేలలేసాం, చేపలేం పడలేదు మాకైతే మాత్రం. ఇవి నిన్న పడ్డాయి మా వాళ్ళకి, దానికి నిన్న కూరకనే ఉంచారు బోట్లు అయితే. ఇప్పుడు దీన్ని కోసి కూర వండుకోవచ్చు. దీనికి వైట్గా ఉన్నది కదండి, ఈ వైట్ అంతా పోయేలాగా పీచుతో తోముకుంటాం మేమైతే మాత్రం. అలా తోముకుంటే నీసు వాసన రాదండి చేప అయితే మాత్రం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మా వాళ్ళు ఒక పక్క నుంచి చేపలు చేస్తుంటే నేనైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తీసేసి అయితే బాగా కోరేస్తున్నానండి. మేమైతే వేటలోనే ఇలా కోరుకుని వేసుకుంటామండి. ఉల్లిపాయలు చాలా మంది కోసేసుకుంటారు, మేమైతే అలా కాదండి, కోరుకుని వేసుకుంటాం. ఎక్కువ అంటే పులుసు వస్తుంది. ఈ చేపల కూర పక్కగా అయితే మాత్రం వంకాయలు అయితే ఉంటాయండి. మాకైతే మాత్రం వంకాయలు లేకపోతే ముద్ద దిగదండి. వంకాయ వేసుకుంటే చేపల పులుసు కూడా అంత రుచిగా అయితే తయారవుతుందండి. మాకైతే మాత్రం ఈ చేపల కూర పక్క వంకాయ అయితే ఉండాలి. ఇప్పుడైతే వంకాయ కోయేస్తున్న విజయ్ అయితే మాత్రం టమాటా బాగా పిసికేస్తున్నాడు, రసం కింద చేస్తున్నాడు. ఈ పక్కన ఉన్న విజయ్ అయితే మాత్రం కుండ అయితే ఓర్చేసాడండి. చూసారు కదా, విజయ్ అయితే మాత్రం ఇప్పుడు ఫస్ట్గా అయితే జీలకర్ర వేసేసి అందులో తర్వాత వంకాయలు అయితే వేసాడు విజయ్. ఇప్పుడు గట్టితో కాసేపు కలబెట్టేసి వంకాయలన్నీ బాగా ముగ్గే వరకు ఇలా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత చేపలు అయితే వేసేయాలి. చూస్తారు కదా, విజయ్ అయితే చేపలు అయితే వేసినప్పుడు అయితే మాత్రం చేప ముక్కలకు బాగా మసాలా పెట్టే వరకు చూసుకున్న తర్వాత అయితే కొన్ని నీళ్ళైతే వేసుకోవాలండి. నీళ్ళు వేసి తర్వాత బాగా తిప్పేసుకుని పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే విజయ్ అయితే బాగా కూర అయితే దగ్గర మరిగించేస్తున్నాడండి. మేము ఎంత ప్రిపేర్ చేస్తుంటే వీడు చూడండి ఏ విధంగా పడుకున్నాడు. బంటి కూడా అయితే మాత్రం వీడైతే చాలా బాగా పడుకున్నాడు. నాకైతే చాలా ముచ్చట వేస్తుంది అని చూస్తుంటే. మాకైతే చేపలు అయితే ఏమి లేవు ఈ రోజు వేటలో. ఇప్పుడు చేపలను చూసుకుంటూ అలా ఒడ్డు వైపు అయితే ప్రయాణిస్తున్నాం. ఎండ కూడా ఎక్కువ ఉంది. మా వాళ్ళు తరపు అయితే వేసుకున్నారు. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. పోతే పోతే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఉప్పాడ చిన్నోని ఫాలో చేసేయండి మామ. మరిన్ని వీడియో కోసం మన ఉప్పాడ చిన్నోని ఫాలో చేసి మామ.